యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
నమస్తే, welcome to iDream. మోకాళ్ళ నొప్పి అని హాస్పిటల్కి వెళ్ళంగానే అక్కడ నుంచే మొదలవుతుంది మనకు వేలల్లో ఖర్చు. కానీ రూపాయి ఖర్చు లేకుండా మనం మోకాళ్ళ నొప్పులను తగ్గించుకోవచ్చు అని మీకు తెలుసా? ఎగ్జాక్ట్లీ అండి. దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. అయితే రూపాయి ఖర్చు లేకుండా మోకాళ్ళ నొప్పులను మనం ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అన్నది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏంటి సార్ మోకాళ్ళ నొప్పి అని మనం ఏదైనా హాస్పిటల్కి వెళ్తే ఈ టెస్ట్ అని, ఆ టెస్ట్ అని, ఈ మెడిసిన్ అనేసి చాలా రకాల మెడిసిన్స్ వాడేసి వేలల్లో ఖర్చు అయిపోతున్న రోజులు ఇవి.
ఎస్,
కానీ మీరు అసలు ఖర్చు లేకుండా మోకాళ్ళ నొప్పుల్ని కంట్రోల్ చేయొచ్చు అనేసి చెప్తున్నారు. అది ఎలా సాధ్యం? ఏంటి మీ దగ్గర ఉన్న చిట్కా?
చాలా మంచి ప్రశ్నమ్మా. మీరు అన్నట్లు వేల రూపాయలు, లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితి ఉందమ్మా మోకాళ్ళ నొప్పుల సమస్య.
అవును. అవును.
రెండవది, పూర్వకాలము వయస్సు వచ్చినటువంటి వాళ్ళలో ఉండేటువంటి సమస్య అయితే ఈ రోజుల్లో 25 సంవత్సరాల నుంచే చాలామందిలో మొదలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
అవును.
దీనికి 1.25 లక్ష కారణాలు. మరి ఈ మోకాళ్ళ నొప్పుల సమస్యకి ఖర్చులేని వైద్యాలు చాలా చాలా ఉన్నాయమ్మా. ఇప్పుడు ఒక వైద్యం గురించి చెప్తాను చూడమ్మా. పైసా అంటే పైసా ఖర్చు అక్కర్లేదమ్మా, చాలా చక్కటి ప్రయోజనం చేకూరుతుంది. కేవలం అవగాహన కలిగి ఉంటే చాలు.
ఓకే.
దీనిలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ కూడా ఉంటాయమ్మా. అవి కూడా నేను చెప్తాను. రోజు ఒక్కసారి మా సమస్య తీవ్రంగా ఉంటే రోజు 2 సార్లు కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చు. సమస్య కొద్దిగా ఉంటే జస్ట్ ఒక్కసారి సరిపోతుందమ్మా. ఉదయం పరిగడుపున వాడుకోవచ్చు, లేకపోతే రాత్రి పడుకునేటప్పుడు వాడుకోవచ్చు. లేకపోతే సమస్యకి ఎక్కువగా ఉంటే కొన్నాళ్ళ పాటు 2 టైమ్స్ వాడేసేసి తర్వాత ఒక్కసారి వాడుకున్నా సరిపోతుందమ్మా.
రెండు పూట్ల వాడుకోవచ్చు.
మన చాయిస్ అది కూడా. సో ఎలాగంటే మా ఒక 250 ml water తీసుకోవాలమ్మా. ఒక పాత్రలో 250 ml water తీసుకొని, పారిజాతం ఆకులు మీకు తెలుసు కదమ్మా, గ్రామాలు పట్టణాలు నగరాలతో నిమిత్తం లేకుండా ఎక్కడ పడితే ఇక్కడ పారిజాతం చెట్లు ఉంటాయమ్మా.
అవును. అవును.
సో ఆ పారిజాతం ఆకులు జస్ట్ 2 కానీ 3 కానీ తీసుకోవాలమ్మా. ఆకులు చిన్నగా ఉంటే 3 తీసుకోవచ్చు, ఆకులు పెద్దవైతే 2 సరిపోతాయి. 2-3 ఆకులు తీసుకుంటే సరిపోతుంది. అవి చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఆ నీళ్ళలో వేసేయాలమ్మా. 250 ml వాటర్లో 2 లేదా 3 పారిజాతం ఆకుల్ని శుభ్రం చేసేసి చిన్న చిన్న ముక్కలు చేసేసి అందులో వేసేసి ఇంచుమించు ఒక 50 to 100 ml నీళ్లు మిగిలేటట్టు మరిగించుకోవాలమ్మా అప్రాక్సిమేట్గా.
ముక్కలుగా చేసేసి. ఓకే.
సో 50 to 100 ml నీళ్లు మిగిలేటట్టు మరిగించేసేసి దించేసేసి ఫిల్టర్ చేయాలమ్మా. ఆ విధంగా మనం ఎప్పుడైతే బాయిల్ చేసామో ఆ నీళ్ళ కలర్ మారిపోతుంది. అంటే పారిజాతం ఆకులు ఉన్నటువంటి ఆ సుగుణాలు ఔషధ గుణాలన్నీ నీళ్ళలోకి వచ్చేస్తాయమ్మా. సో గోరువెచ్చగా ఉన్నప్పుడు ఫిల్టర్ చేసేసి అందులో ఒక 500 మిల్లీగ్రాముల నుంచి 1 గ్రాము ఉప్పు వేయాలమ్మా, సాల్ట్.
ఓకే.
ఇక్కడ మీకు సందేహం రావచ్చు, బీపీ పేషెంట్లు ఎక్కువగా సార్ సాల్ట్ వాడకూడదు అంటారు.
అవును.
సో కొద్దిగా సాల్ట్ వాడుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
ఎటువంటి ఇబ్బంది ఉండదు.
వాళ్ళకు మరీ సందేహం ఉంటే ఒక 2 చిటికెలు, 2 పించెస్ మిరియాల పొడి వేసుకోవచ్చమ్మా.
ఉప్పుతో పాటు కొద్దిగా ఉప్పు లేకుండా మిరియాల పొడి.
ఉప్పు లేకుండా కూడా వాడుకోవచ్చమ్మా.
ఓకే.
ఉప్పు వేసుకుంటే మిరియాలు అవసరం ఉండదు, మిరియాలు వేసుకుంటే ఉప్పు అవసరం ఉండదు. కాబట్టి అలాగైనా వాడుకోవచ్చు, ఏదో ఒకటి సరిపోతుందమ్మా.
రెండిట్లో ఏదో ఒకటి.
జనరల్గా అయితే ఉప్పు వాడుతుంటారు. అదే ఇట్లా ఏదైనా డౌట్ ఉన్నటువంటి వాళ్ళైతే జస్ట్ మిరియాల పొడి సరిపోతుంది.
మిరియాల పొడి.
షుగర్ లేనటువంటి వాళ్ళైతే ఇందులో తేనె యాడ్ చేసుకోవచ్చు.
ఓకే.
షుగర్ ఉంటే తేనె వద్దమ్మా. సో ఈ యొక్క ఔషధాన్ని ఒక్క డోసుగా వాడుకోవాలి. ఇట్లా రెగ్యులర్గా వాడుకోవడం వల్ల చాలా త్వరగా ఆ మెడిసిన్లో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ దేహంలో పనిచేసేసి మోకాళ్ళ నొప్పులకు కారణభూతమైనటువంటి వివిధ అంశాల యొక్క ప్రభావాన్ని నిర్వీర్యం చేసేసి నొప్పులు తగ్గిపోతాయమ్మా. సేఫ్టీ. సో ఇక్కడ ఎలా ఇదవుతుందంటమ్మా, ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య ఉన్నటువంటి వాళ్ళలో ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ జరుగుతూ ఉంటుందమ్మా.
ఓకే.
అదొక ప్రాసెస్ అనమాట. ఆ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ జరిగేటప్పుడు TNF alpha, అదేవిధంగా సైటోకైన్స్, ఇలాంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు అక్కడ ఉత్పత్తి అవుతుంటాయమ్మా. ప్రోస్టాగ్లాండిన్స్, ఇవన్నీ కూడా ఉత్పత్తి అయ్యే కొద్దీ నొప్పి, పోటు, సలుపు, బాధ ఇలాంటివన్నీ అసౌకర్యాలు కలుగుతుంటాయమ్మా. సో ఈ యొక్క పదార్థాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల, అంటే పారిజాతం కషాయాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఏం చేస్తుందమ్మా, ఆ యొక్క హానికారకమైనటువంటి పదార్థాల యొక్క ఉత్పత్తిని తగ్గించేస్తుందమ్మా. అట్లే అవి చేసేటువంటి హాని అంటే నొప్పి, పోటు, సలుపు ఇవన్నీ దానివల్లనే కలుగుతున్నాయి కాబట్టి ఆ యొక్క శక్తిని నిర్వీర్యం చేసేస్తుంది, ఉత్పత్తి తగ్గిస్తుంది. అవి చేసేటువంటి ఆ దుర్లక్షణాలు ఏవైతే అవి కలగజేస్తాయి ఆ దుర్లక్షణాలు కూడా తగ్గించేస్తాయి. కాబట్టి సేఫ్టీగా పనిచేస్తుంది. రెండోది ఏంటంటే ఈ మోకాళ్ళ భాగంలో ఈ నొప్పినటువంటి వాళ్ళలో కండరాలకు ఈ యొక్క ఎంజైమ్స్ ఉత్పత్తి సరిగ్గా లేకపోవడం చేత కండరాలు బాగా స్టిఫ్గా తయారైపోతాయమ్మా.
గుజ్జు అన్నది తగ్గిపోతుంది.
అది కీళ్ళమ్మా. ఈ మోకాళ్ళ భాగంలో కండరాలలో ఈ ఎంజైమ్స్ సరిగా ఉత్పత్తి కాకపోవడం వల్ల ఎంజైమ్స్ ఈ యొక్క ఈ మజిల్స్ సరిగ్గా రిలాక్స్ కాలేవు, గట్టిగా పట్టేసి ఉంటుంది అన్నమాట. దానివల్ల బాధ ఉంటుంది. సో దాన్ని తగ్గించేటువంటి పరిస్థితి ఈ యొక్క గుజ్జు, ఈ యొక్క పారిజాతం కషాయం చేస్తుందమ్మా.
ఓకే. ఓకే.
రెండోది ఏంటంటే ఈ మోకాలు భాగంలో ఉన్నటువంటి, నేను ఇంతకుముందు చెప్పినట్లు ఈ యొక్క కండరాలని నార్మల్గా చేయడమే కాకుండా ఆ మోకాళ్ళ భాగంలో ఉన్నటువంటి ఎముకల్లో ఉన్నటువంటి సమస్యను తొలగిస్తుంది. అదేవిధంగా రెండు ఎముకల మధ్యలో ఉన్నటువంటి ఆ కీళ్ళలో ఉన్నటువంటి సమస్యను తొలగిస్తుంది. అంతేకాకుండా గుజ్జును బాగా ఉత్పత్తి చేసేందుకు ఇది ఉపయోగపడుతుంది. గుజ్జు త్వరగా అరగకుండా ఉండేందుకు ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా గుజ్జు ఇంతకుముందు చెప్పినట్టు చక్కగా ప్రొడ్యూస్ అయ్యేందుకమ్మా మోకాళ్ళ భాగంలో. అట్నే కార్టిలేజ్ అనేటువంటి మృదులాస్థి ఉంటుందమ్మా ఆ రెండు ఎముకల మధ్యలో, ఆ కార్టిలేజ్ని కూడా బాగా రక్షించేందుకు ఉపయోగపడుతుందమ్మా. దీనివల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయమ్మా.
చాలా సార్, అసలు మోకాళ్ళకు సంబంధించిన ప్రతి ప్రాబ్లం మనకు క్లియర్ అయిపోతుంది.
క్లియర్ అయిపోయిందమ్మా.
అవును.
రెండోది ఏంటంటే ఆధునికంగా మనం ఆలోచించినప్పటికమ్మా ఇందులో ఆస్పిరిన్ లాంటి ఒక పదార్థం ఉందమ్మా, మిథైల్ శాలిసిలేట్ అని చెప్పి చెప్తుంటారు సర్వసాధారణంగా. ఈ ఆస్పిరిన్ లాంటి పదార్థము ఈ యొక్క కషాయంలో అంటే ఈ పారిజాతం ఆకులో ఉంటుంది కాబట్టి ఆ ఆస్పిరిన్ సర్వసాధారణంగా నొప్పులు తగ్గేదానికి వాడుతుంటారు అనమాట. NSAID అంటారు అనమాట, non steroidal anti inflammatory drugs అని చెప్పేసి ఆధునికంగా ఇంగ్లీష్ వైద్యంలో వాడుతుంటారమ్మా. సో ఈ ఆస్పిరిన్ లాంటి పదార్థము ఈ యొక్క ఇది చెప్పాను కదమ్మా, ఈ ఆకులు ఉంటుందమ్మా.
హ్మ్.
సో ఆకులు మనం కషాయ రూపంలో ఇవి వాడుకుంటున్నాం కాబట్టి ఈ కషాయంలో కూడా ఆ యొక్క కెమికల్ వస్తుంది కాబట్టి నొప్పి తగ్గేందుకు ఉపయోగపడుతుంది.
హ్మ్.
అందులో ఇంకోటి అంటే న్యాచురల్గా మనం బాడీకి అందజేస్తున్నాం కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
హ్మ్.
కాబట్టి ఎక్కువ రోజులు వాడినా ఇబ్బంది ఉండదు, కాబట్టి దీనివల్ల ప్రాబ్లం ఉండదు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మీరు అడిగినట్లే పైసా అంటే పైసా ఖర్చు ఉండదమ్మా.
అవును. హ్మ్.
ఎక్కడికి కాకపోతే కేవలం ఒక కషాయాన్ని తాగొచ్చమ్మా.
అవును. అవును. హ్మ్.
ఉప్పు తర్వాత మిరియాల పొడి లేదన్నా జస్ట్ ఉడకబెట్టుకుని తాగినా సరిపోతుందమ్మా.
ఉప్పు, మిరపకాయల పొడి లేకపోయినా ఉత్త ఈ ఆకు కషాయం ఒకటి తాగినా సరిపోతది. హ్మ్.
ఫలితం అయితే మంచి ఫలితం కలుగుతుందమ్మా.
అవును. అవును సార్. అండ్ సార్ ఫైనల్‌గా సింపుల్‌గా ఈ మోకాళ్ళ నొప్పితో బాధపడే వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి మోకాళ్ళలో బలం చేకూరుతుందో చెప్తారా?
బాగా కాల్షియం రిచ్డ్ ఫుడ్ బాగా తీసుకోవాలమ్మా.
హ్మ్.
కాల్షియం బాగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు బాగా తీసుకోవాలి.
హ్మ్.
దీనికి తోడేమంటే ఈ డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఇలాంటివి బాగా తీసుకుంటుండాలమ్మా.
హ్మ్.
వీటన్నిటికి తోడు మనకు సీజన్లో దొరికేటువంటి ఫ్రూట్స్ బాగా తీసుకోవాలమ్మా.
హ్మ్.
అంటే కొన్ని కొన్ని సందర్భాలు అంటే ఇప్పుడు షుగర్ పేషెంట్స్ ఉంటారు, కొన్ని కొన్ని ఫ్రూట్స్ తినకూడదు.
హ్మ్.
అలాంటి వాళ్ళు తినదగిన ఫ్రూట్స్ తినాలి.
హ్మ్. హ్మ్.
అట్లా ఆయా వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు తినకూడనటువంటి ఫ్రూట్స్ అయితే తినకూడదు, కానీ మిగతా ఫ్రూట్స్ అన్ని తినొచ్చమ్మా. ఇంకా జనరల్గా ఏ సమస్య లేనటువంటి వాళ్ళు, కేవలం మోకాళ్ళ నొప్పుల సమస్య ఉన్నటువంటి వాళ్ళు అన్ని ఫ్రూట్స్ తీసుకోవచ్చమ్మా.
ఓకే.
ఈ విధంగా డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్, అదేవిధంగా మనకు డైలీ లభించేటువంటి ఈ సీజనల్ ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకోవచ్చు.
హ్మ్.
రెండవది ఏమంటే దుంపకూరలు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదమ్మా.
ఓకే.
దుంపకూరలు వాడుకోవడం వల్ల ఈ మోకాళ్ళ నొప్పులకు సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి కెమికల్స్ ఎక్కువగా ఉత్పత్తి అయ్యి దానివల్ల నొప్పులు ఎక్కువయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ దుంపకూరలు ఎంత అవాయిడ్ చేయగలిగితే అంత మంచిది.
హ్మ్. ఓకే.
అదేవిధంగా చన్నీళ్ళు కూడా పనికిరావమ్మా.
హుహు.
నార్మల్ టెంపరేచర్ ఉన్నటువంటి వాటర్ తాగుతుండాలి. కానీ ఇలాంటి వాళ్ళు ఈ చన్నీళ్ళు, తర్వాత ఈ ఐస్ వాటర్, కోల్డ్ వాటర్ ఇవి తాగడం వల్ల కూడా నొప్పులు ఒక పట్టాన తగ్గవు, సమస్య మరింత జటిలమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
వీటన్నిటితో ఏమంటే ప్రకృతి సిద్ధంగా సహజసిద్ధంగా లభించేటువంటి పదార్థాలను ఎక్కువగా తీసుకోవడం మంచిదమ్మా.
హ్మ్.
అంటే మనం ఉడకబెట్టడము, వేయించడము, ఫ్రై చేయడము అంటే ఇలాంటి ఇవన్నీ కాకుండా రోజు మనం తీసుకునేటువంటి ఆహార పదార్థంలో కనీసము 40% వరకైనా న్యాచురల్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఈ యొక్క సమస్యకు చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుందమ్మా.
హ్మ్. ఇలాంటివి కాకుండా హ్మ్.
ఈ ఆకుకూరలు తీసుకోవచ్చు, కూరగాయలు తీసుకోవచ్చు.
హ్మ్.
ఆకుకూరల్లో కూడా పుష్కలంగా ఉంటుందమ్మా.
హ్మ్.
ఈ మోకాళ్ళు పోషణకు ఉపయోగపడేటువంటి అనేక రకాలైనటువంటి సూక్ష్మ పోషకాలు కూడా చాలా ఉంటాయి. కాబట్టి ఈ ఆకుకూరలు తీసుకోవచ్చు, కూరగాయలు తీసుకోవచ్చు, నేను ఇంతకుముందు చెప్పినట్లు పళ్ళు తీసుకోవచ్చు. వీటన్నిటిలో కూడా ఫైబర్ ఉంటుంది. ఫైబర్ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మోకాళ్ళ నొప్పులకు ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్.
కాబట్టి ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల మోకాళ్ళ నొప్పుల సమస్య త్వరగా తగ్గిపోతుంది. ఒకవేళ సమస్య లేకున్నటువంటి వాళ్ళకైతే ఆ సమస్య అంత చిన్న వయసులో రాకుండా కూడా ఉంటాయమ్మా.
ఓకేనండి. Thank you so much sir.
నమస్తే.
సో తెల్ల జుట్టు సమస్య చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉన్న సమస్య. మాక్సిమం చిన్నపిల్లల్లో కూడా తెల్ల జుట్టు సమస్య అనేది మనం చూస్తూ ఉన్నాము. అయితే తెల్ల జుట్టు రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? ఒకవేళ తెల్ల జుట్టు అనేది వస్తే గ్రే హెయిర్, వైట్ హెయిర్ వస్తే దాన్ని న్యాచురల్ వేస్లో ఎలా మనము రివర్స్ చేసుకోవచ్చు, ఎలా దానికి డైలాగా మనం వాడుకోవచ్చు. రకరకాల కెమికల్ బేస్డ్ డైస్ వాడి రకరకాల మనకి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి కదా. సో న్యాచురల్ వేస్ ఏమున్నాయి, దీనికి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురువు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే.
నమస్తే.
ఇది ఒక పెద్ద టాపిక్, రోజు చర్చించుకునే టాపికే. తెల్ల జుట్టు సమస్య పెద్ద పెద్ద ప్రాబ్లం. అందరికీ తెల్ల జుట్టు అనేది ఉంది. కోవిడ్ తర్వాత తెల్ల జుట్టు సమస్య ఎక్కువైందని కూడా చెప్తూ ఉన్నారు. అయితే మ్యామ్, ఈ సమస్య జనరల్గానే ఎందుకు వస్తుంది? హెరిడిటీ వల్ల కూడా వస్తుందా? రాకుండా చేసుకోవచ్చా? ప్రివెంట్ చేసుకోవచ్చా? వచ్చిన దాన్ని రివర్స్ చేసుకోవచ్చా? న్యాచురల్ డైస్ ఉన్నాయా? కెమికల్ బేస్డ్ డైస్ వాడితే ఏం జరుగుతుంది? పూర్తి వివరాలు.
కొన్ని వందల సంవత్సరాల నుంచి దీని మీద నడుస్తూ ఉంది. ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి ఏజ్ పెరిగే కొలది నీకు వయసు వచ్చింది అనేది ఎలా చెప్తావు?
అవును,
నీ స్కిన్ మీద ముడతలు, నీ జుట్టు, నువ్వు ఎంత యాక్టివ్గా ఉన్నావు అంతే కదా. మనం చూడగానే ఈయనకి ఇంత వయసు అనేది ఎలా చెప్తాం? మనం ఈ రోజుకి మనం రంగు వేసుకున్నా కూడా వాళ్ళ వయసు చెప్పేయచ్చు, కలర్ వేసుకున్నారా లేదా కూడా అని చెప్పేయచ్చు. జుట్టుకి రంగు అనేది రంగు వేసుకుంటేనే ఒక ఏజ్ వచ్చేసిన తర్వాత. కాకపోతే మనం ఇప్పుడు 40లోను ఇప్పుడు 30లోనే మీకు గ్రే హెయిర్ వచ్చేస్తుంది. ఇంతకు ముందు వచ్చేసరికి 60-70 ఇయర్స్ వచ్చిన తర్వాత మెల్లగా 60 ఇయర్స్ వచ్చిన తర్వాత స్టార్ట్ అయ్యేది ఒక్కొక్క వెంట్రుక అలా అలా 70 ఇయర్స్ వచ్చేసరికి అలా 80-90 ఇయర్స్ వచ్చేసరికి ఉండేది.
అవును.
70 ఇయర్స్ కూడా చాలా మందికి అప్పట్లో తెల్ల జుట్టు ఉండేది కాదు, అప్పుడు మొదలయ్యేది. 70 ఏళ్ళు వచ్చిన తర్వాత మెల్లగా వెంట్రుకలు మెల్లగా ఇప్పుడు 30 ఏళ్ళకే తెల్లబడిపోతుంది. అంటే మనం మరి చాలా ఫాస్ట్గా ఉన్నాం కదా జనరేషన్, ఇంత డెవలప్ అయ్యాం, ఇంత అడ్వాన్స్డ్ దాంట్లో టెక్నాలజీలో ఉన్నాము, మనం ఇంత బాగా వర్క్ చేస్తున్నాము. సో మనమేమి న్యాచురల్గా లేం కదా. అప్పుడంటే చీకటి పడగానే గూట్లో దీపం నోట్లో ముద్ద అనేవాళ్ళు.
<laughs>
అంటే చిన్న చిన్నవి ఉండే కదా దీపాలు పెట్టుకోవడానికి, అందులో దీపం పెట్టక ముందే తినేయాలి, నోట్లోకి ముద్ద వెళ్ళాలి అని చెప్పేసి తినేసేవాళ్ళు. ప్రశాంతంగా 7-8 గంటలు నిద్రపోయేవాళ్ళు, పూర్తిగా చక్కగా లేచేవాళ్ళు, పని చేసుకునేవాళ్ళు, హాయిగా ఉండేవాళ్ళు, బాగుండేది. కాబట్టి వాళ్ళ హెల్త్ కూడా అలానే ఉండేది, వాళ్ళ ఏజ్ ప్రాసెస్ కూడా అలానే ఉండేది. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ప్రతి ఒక్కళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా 10th class, intermediate, competitive exams, ఇప్పుడున్న ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఈవెన్ బిజినెస్, అందరూ చాలా ఫాస్ట్గా. ఎంతమంది ఇవాళ 7 గంటలు పూర్తిగా నిద్రపోయే వాళ్ళు ఎంతమంది చెప్పండి? చిన్న పిల్లలు, చంటి పిల్లలు వదిలేసేయండి, ఈ స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి కూడా చూడండి, వాళ్ళు పడుకునేటప్పుడు ఎంత అవుతుంది, ఎప్పుడు లేస్తున్నాము, అసలు నిద్ర ఏది? మీరు ఎప్పుడైతే 7 గంటలు నిద్రపోగలుగుతారో అప్పుడే మీరు ఆరోగ్యంగా ఉంటారు. మీ స్కిన్ యంగ్గా ఉంటుంది, మీ జుట్టు కలర్ మారకుండా ఉంటుంది. అసలు మారకుండా ఉంటుంది అని అంటే తప్పది. మనం 30లో 40లో కాకుండా అది ఏదో 60లో 60 తర్వాత తెల్లపడేటట్టుగా చేసుకోవచ్చు. ఒకవేళ మీరందరూ గనక 7 గంటలు నిద్రపోగలిగితే అంతకు మించి ఏమీ అవసరం లేదు. తక్కువ తిని చక్కగా నిద్రపోయారు అని అంటే మనం పోస్ట్పోన్ చేసేయచ్చు. అది ఇప్పుడు రావాల్సింది అది మెల్లగా లేట్గా వస్తుంది, ఓ 30 సంవత్సరాల తర్వాత వస్తుంది, ఏం అవసరం లేదు. మనం ఏవో జుట్టుకి ఈ నూనెలు ఆ నూనెలు ఓ రాసేసేసి మందులు వేసేసుకుని ఈ ట్రీట్మెంట్ ఆ ట్రీట్మెంట్స్ ఏది చేసినా లోపల సెల్స్తో పని ఇది. నీ సెల్ ఎంత యాక్టివ్గా ఉంది, నీ సెల్ ఎంత రిలాక్స్డ్గా ఉంది, నీ సెల్ ఎంత ఎంత హ్యాపీగా కూడా ఉంది, అది ఎంత నిద్రపోతుందో. సెల్కు చాలా నిద్ర అవసరం. ఎప్పుడైతే మనం నిద్రపోతామో, ఎంత బాగా నిద్రపోతామో అప్పుడు మన ఏజ్ ప్రాసెస్ స్లో అవుతుంది. మీ జుట్టు తెల్లబడడం గురించి దగ్గర నుంచి మన స్కిన్ దగ్గర నుంచి అన్ని పార్ట్స్ అన్ని ఆర్గాన్స్ చాలా స్లోగా చక్కగా మెల్లగా పనిచేస్తాయి. ఈవెన్ మనకి హార్మోన్స్, ఇవాళ హార్మోన్సే కదా, హార్మోన్స్ చాలా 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 ఇంపార్టెంట్ మనం ఏదైనా చేయాలి అని అంటే. ఈ హార్మోన్స్ చాలా స్లోగా మెల్లగా రిలాక్స్డ్గా రిలీజ్ చేస్తాయి. ఈ హార్మోన్స్ కావాలి అని అంటే మనం చాలా రిలాక్స్డ్గా ఉండాలి. ఈ కెమికల్స్ బాడీలోనే తయారవుతూ ఉంటాయి, ఎంత కావాలో అంత రిలీజ్ చేస్తూ ఉంటాయి, సంతోషంగా ఉంటాం, మనకి ఏం అవసరం లేదు. ఇలా జరగట్లేదు కాబట్టి ఇవాళ తొందరగా వస్తుంది. మీరు ఏ నూనె రాయండి, లేకపోతే ఏ మందులు వాడండి, లేదంటే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీలో ఏవో ట్రీట్మెంట్స్ కూడా వచ్చినాయి, ఏదైనా చేయండి, ఖచ్చితంగా మీకు ఈ ఉన్న ఈ లైఫ్ స్టైల్ ఇప్పుడు ఎవరికైతే ఉన్న మనం ఏ లైఫ్ స్టైల్లో ఉన్నామో వీళ్ళందరికీ తెల్ల జుట్టు వస్తుంది, ఇది ఫిక్స్డ్. అసలు ఈ గ్రే హెయిర్ వచ్చేస్తే రంగు వేసుకోవాలనే కాన్సెప్ట్ మధ్యలో మొదలయ్యింది. వస్తే రానియండి, ఏమవుతుంది, సాల్ట్ అండ్ పెప్పర్గా ముందు ఉంటుంది, కాస్త తెల్లగా కాస్త నల్లగా ఉంటుంది, తర్వాత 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 అది తెలిపే వచ్చేస్తుంది. ఇప్పుడు వేరే కంట్రీస్ చూడండి, వాళ్ళందరికీ అసలు మామూలుగా ఉండడమే ఆ కలర్లో ఉంటుంది హెయిర్. మీరు చూసారో లేదు, ఒక్కొక్కరు గోల్డ్ కలర్లో ఉంటుంది, ఒక్కొక్కళ్ళు గ్రే హెయిర్ అంటాం, ఆ గ్రే కలర్లో ఉంటుంది. వాళ్ళకి ఫస్ట్ నుంచి గ్రే కలరే ఉంటుంది కదా, మనకి ఇంకా మధ్యలో మారుతుంది. సో నువ్వు యాక్సెప్ట్ చేయి, నీ ఏజ్ని యాక్సెప్ట్ చేయి. నువ్వెందుకు రంగు వేసుకోవడం వల్ల మనం ఏమి ఒక 20 సంవత్సరాలు యంగ్గా అయిపోతామని లేదు. ఇందులో కెమికల్ లేదు అని అంటున్నారు. అవి చేసే విధానం చూడండి, పసుపు మీరు నల్లగా మార్చేస్తే అది కెమికల్.
ఏదైనా కూడా బొగ్గులాగా చేస్తే అది కార్బన్, అది కెమికల్ కదా, కెమికలే అది. కాకపోతే ఆర్టిఫిషియల్గా తయారు చేసే కెమికల్ కన్నా ఈ కెమికల్ ప్రభావం తక్కువగా ఉంటుంది, అది ఒక్కటే. అంతేగాని అసలు చెడు చేయదు అని అనుకోవద్దు. ఈవెన్ ఇప్పుడు సేఫ్ ఏదైనా అంటే గోరింటాకు, అందులో మళ్ళీ వేరే ఏదైనా కలిపినా కూడా అది నలుపు రాదు ఎప్పుడు, అది రెడ్ కలరు ఆరెంజ్ కలరే వస్తుంది. దాంట్లో మళ్ళీ ఏదైనా కెమికల్ కలిపితేనే మీకు నలుపు వస్తుంది. మీరు నీలి కలపండి, లేకపోతే ఉసిరి కలపండి, లేకపోతే ఇంకోటి ఏదో మందార పౌడర్, ఏది కలిపినా అది ఎరుపే వస్తుంది తప్ప మీకు నలుపు రాదు. నలుపు కావాలి అంటే ఒక కార్బన్ లాంటిది వేయాల్సిందే. ఏ వెల్లుల్లిపాయ తొక్క కాల్చిందో, ఏ పసుపు నల్లగా మాడిచిందో అట్లా చేసిన అది వేస్తేనే మీకు నలుపు వస్తుంది. కాకపోతే ఇది కొంచెం సేఫ్ అన్నమాట, మనకి ఈ కలర్ సేఫ్గా ఉంటుంది. కాబట్టి ఏ కలర్ మార్కెట్లో ఇది కెమికల్ కాదు అని అంటే అది అసలు నలుపు రాదు. అన్నిట్లో కెమికల్స్ ఉన్నాయి. మీకు ఈ కెమికల్స్ వేసుకోవడం వల్ల ఫస్ట్ వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే ఈ పిగ్మెంటేషన్, తర్వాత ఈ మార్క్స్, తర్వాత బాగా వచ్చేది క్యాన్సర్. ఇవాళ క్యాన్సర్ రావడానికి నేను ఇక్కడ నెత్తికి కలర్ వేసుకుంటే నాకు లంగ్స్కి ఎందుకు వస్తుంది అని అనకండి. ఎక్కడైనా రావచ్చు క్యాన్సర్ అనేది. నెత్తికేస్తే స్కిన్కి రావాలి, స్కిన్కి వస్తేనే దీనివల్ల వచ్చింది అని అనుకోవద్దు. ఎక్కడొచ్చినా అది అంతే. ఎందుకంటే మనం ఆ కెమికల్ని చాలా స్ట్రాంగ్ కెమికల్ లోపలికి దిగిపోతుంది. అంటే ఒకసారి వేస్తే కాదు కదా, మనం వేసి వేసి నెలకే అది మీకు చూడండి, మీకు గ్రోత్ వచ్చేస్తుంది. ఫాస్ట్గా గ్రోత్ ఉన్న వాళ్ళకి 10 రోజులకే మీకు తెల్ల తెల్ల కనబడి మళ్ళీ రంగు వేస్తున్నట్టు వారానికి 2 సార్లు, నెలకి 2-3 సార్లు వేసుకునే వాళ్ళు ఉంటారు. స్కిన్ మొత్తం పాడైపోతుంది. మీరు ఎంత రింకిల్స్ అన్ని ఈ ట్రీట్మెంట్ ఆ ట్రీట్మెంట్స్ మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది. కానీ కొంతమందికి అది తప్పదు. ఎందుకంటే మీడియాలో కానీ లేకపోతే ఈ గ్లామర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి అయితే వాళ్ళకి తప్పదు కాబట్టి వాళ్ళకి అదర్ ట్రీట్మెంట్స్ అవి కేర్ తీసుకుంటారు, డైట్ కేర్ తీసుకుంటారు, ఎక్సర్సైజ్ చేస్తారు. వాళ్ళు అదే పనిలో ఉంటారు. వాళ్ళ వాళ్ళ బ్యూటీని వాళ్ళ హెల్త్ని కాపాడుకోవడానికి కనీసం వాళ్ళ ఎక్స్పర్ట్స్తో ఎప్పుడూ కూడా వాళ్ళ అందుబాటులో ఉంటారు. సో అలా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏమీ అంత ఇష్యూస్ రాకపోవచ్చు. కానీ కామన్ పీపుల్ ఉంటారు చూడండి, వాళ్ళు ఏం చేస్తారు, ఏమీ చేయరు, మంచి డైట్ కూడా తీసుకోరు, మంచి ఎక్సర్సైజ్ కూడా చేయరు, మళ్ళీ ఇవన్నీ వాడేస్తూ ఉంటారు, చాలా ఇష్యూస్ వస్తాయి. నేనేం చెప్తాను అని అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఒక వయసు వచ్చింది అని అంటే అప్పుడు 60-70లో వచ్చినాయి, ఇప్పుడు 50లోను 40లోనే వచ్చేస్తున్నాయి. దాన్ని యాక్సెప్ట్ చేయండి. మీరు ఈ రంగులు వేసుకోవడం వల్ల ఉన్న జుట్టు ఊడిపోతుంది. ఉన్న 4 గంటలకి రంగు వేసుకుంటే ఉపయోగం ఉంది?
అవును.
మీరు జుట్టు మంచిగా ఉంటే, అది వైట్ ఉంటే, అది గ్రే కలర్ ఉంటే ఏంటి, బ్లాక్ ఉంటే ఏంటి, వచ్చేయండి, వచ్చేస్తుంది, యాక్సెప్ట్ చేసేయండి. కాకపోతే మనకు అలా చూసి చూసి ఒకసారి చూస్తే ఓ 5 సంవత్సరాలు పెద్దగా ఎవరైనా అడుగుతారేమో. అంటే మనం అదే దాంట్లో ఉంటాం కదా, మనకి ఎంతసేపు నల్లగా జుట్టు ఉంటేనే మనం ఏజ్ క్యాలిక్యులేషన్ అనేది మనకే అలవాటు, వేరే దగ్గర అలా ఉండదు, వేరే కంట్రీస్లో అలా ఏముండదు. వాళ్ళ ఏజ్ ఇట్లా చూడగానే చెప్తారు, అంటే ఒట్టి నల్లగా ఉంది కాబట్టి మనకు మన కళ్ళకు అలా అలవాటు అయిపోయింది కాబట్టి మనం ఇలా మాట్లాడుతున్నాం. కాబట్టి నేను ఊరికి అది వాడండి ఇది వాడండి అని చెప్పను. పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. ఎవరు పోస్ట్ పోన్ చేసుకోవచ్చు? ఇప్పుడు ఉన్నారు కదా 20లో వాళ్ళు, ఇప్పుడు ఉన్నారు కదా 30లో వచ్చిన వాళ్ళు, వీళ్ళు రెగ్యులర్గా మంచి ప్రాణాయామం చేయడం వల్ల, మీ బ్రెత్ని బాగా కంట్రోల్ చేసుకోవడం వల్ల, హోల్డ్ చేసుకోవడం వల్ల, మంచి డైట్ తీసుకోవడం వల్ల, మంచి నిద్రపోవడం వల్ల, అలాగే ఖచ్చితంగా వారానికి 2 సార్లు తలకి నూనె పెట్టుకోవడం వల్ల, ఇవన్నీ చేస్తే మీరు పోస్ట్ పోన్ చేయొచ్చు. మేము యోగా చేయండి అని చెప్తాం. యోగా చేయండి అని అంటే యోగాలో అడ్వాంటేజ్ ఏంటంటే మనకి వయసుని పోస్ట్ పోన్ చేయొచ్చు. మీరు యోగా చేసిన వాళ్ళకి చేయని వాళ్ళకి చూడండి, ఖచ్చితంగా 5 సంవత్సరాల డిఫరెన్స్ ఉంటుంది. 5 years 10 years వీళ్ళు యంగ్గా కనబడతారు. మిగతా ఏ ఎక్సర్సైజ్ అయినా చేయండి, ఎనీ ఫిట్నెస్గా ఉండండి, కానీ ఏజ్ మాత్రం మీకు తెలిసిపోతుంది. అందుకే యోగా చేయండి అని చెప్తాం. ఏదైనా కెమికల్ కెమికలే. మనం వేసుకోవాలి అని అనుకున్నప్పుడు న్యాచురల్ వేలో ఏమన్నా ఉంటే అవి కూడా ఆలోచించి పడితే, ఒకసారి వేసుకున్న తర్వాత ఏమైనా ఇష్యూస్ వస్తాయి, ఒకసారి వేసుకున్నప్పుడు మీకు ప్రాబ్లమ్స్ కూడా ఎలా వస్తాయో చెప్తా. ఓన్లీ స్కిన్ అలర్జీయే కాదు, హెడేక్స్ రావచ్చు, మైగ్రేన్ రావచ్చు, సైనస్ రావచ్చు, తర్వాత ఇచ్చింగ్స్, స్కిన్ ఇష్యూస్ ఎలాగో వస్తాయి అనుకోండి, కడుపు నొప్పి రావచ్చు, తరచూ కడుపు నొప్పి వస్తుందని కంప్లైంట్ చేయొచ్చు. తర్వాత పాదాలు ఒకటే దురద పెడుతున్నాయండి, మాకు చాలా దురదగా ఉన్నాయండి, పాదాలు మాత్రమే దురదలు ఎందుకు వస్తాయి, ఇవన్నీ మాత్రం డైస్ వేసుకునే వాళ్ళకి ఇలాంటివి ఏమన్నా తరచూ వస్తుంటే అసలు వెయ్యకండి, మానేసేసేయండి. ఎలా ఉన్నది మంచి ఫుడ్ తినండి, మంచి నిద్రపోండి, మీరు జుట్టు రాలకుండా మీరు రోజు ఆముదం, నేను చెప్పాను ఆముదం కనుక మీరు వారానికి ఒక్కసారి చక్కగా ఈ రూట్స్ పెట్టుకుంటే మీరు చాలా చాలా మంచిది. ఒళ్ళంతా కూడా ఆయిల్ మసాజ్ అందుకే అంటామట, అది నువ్వుల నూనె కావచ్చు, కొబ్బరి మంచి కొబ్బరి నూనె కావచ్చు, ఆముదం కావచ్చు, మీరు కనుక మసాజ్ చేసుకోగలిగితే వారానికి ఒకసారి మీ రింగిల్స్ రాకుండా ఉంటాయి, ఏజ్ ప్రాసెస్ స్లో అవుతుంది, మీ జుట్టు ఊడకుండా ఉంటుంది, తర్వాత ఈ తొందరగా కూడా నల్లబడకుండా ఉంటుంది. మేము యోగాలో కొన్ని ఆసనాలు చెప్తాం, హెయిర్ రివర్స్ పోజ్, సర్వాంగాసనం, తర్వాత మత్స్యాసనము, ఇలాంటి ఆసనాలు కొన్ని ఉన్నాయి, పశ్చిమోత్తాసనము. ఇవి కనుక రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే మీకు గ్రే హెయిర్ కూడా కలర్ చేంజ్ అయ్యి మీకు జుట్టు రాలకుండా తొందరగా రాకుండా ఖచ్చితంగా చేయగలుగుతారు.
ఖచ్చితంగా.
ఎందుకంటే యోగా చేస్తే మీకు రాదా అంటే ఎందుకు రాదు? ఒక 60 ఇప్పుడు అందరూ అక్కడ తపస్సు చేసుకుని హిమాలయస్లో ఉంటారు, వాళ్ళందరికీ తెల్ల జుట్టే ఉంటుంది. ఇప్పుడు మనం హిమాలయస్ వెళ్తాం, అక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి తపస్సు చేసుకుంటూ అంటే మెడిటేషన్ ధ్యానంలో ఉంటారు, వాళ్ళందరికీ తెల్ల జుట్టే ఉంటుంది. వాళ్ళకి 100 అంటే 150 years ఉండొచ్చు, 100 years ఉండొచ్చు, వాళ్ళకి తెల్ల జుట్టే ఉంటుంది.
కొండ ప్రాంతాల్లో ఉంటారు, అక్కడ పని చేసుకుంటూ ఉంటారు. మనం షర్ఫాలు అంటాం వాళ్ళని. అక్కడ కొండల మీదే నివసిస్తారు వాళ్ళు. ఇంకా కిందకు వచ్చేది ఏమి ఉండదు ఎప్పుడు. వాళ్ళందరికీ 100 పైన ఉంటాయి, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. వాళ్ళకు కూడా ఉంటుంది, అంటే అంతే మనలా అంత ఎక్కువ ఉండదు వాళ్ళకి. అక్కడక్కడ ఇప్పుడు 90 సంవత్సరాలు 80 ఉంటే వాళ్ళకి అక్కడక్కడ తెల్ల జుట్టు కనబడుతుంది వాళ్ళకి, కానీ మనంత తెలుపు రాదు. కానీ అక్కడ కూడా వస్తుంది, కానీ స్లోగా వస్తుంది. ఇది మన ఏజ్ ప్రాసెస్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి. అడ్వర్టైజ్మెంట్స్ చూసి ఎవరో చెప్పిన వినేసి ఇలాంటి కెమికల్స్ అన్ని వాడేసి మన ఆయుష్ను మనమే తగ్గించుకుంటున్నాం. మనం కలర్ వేసుకోకపోయినా, మనము ఒకవేళ గ్రే హెయిర్ వచ్చినా కూడా మన బ్యూటీ మనకు ఉంటుంది, ఎవరి అందం వాళ్ళకు ఉంటుంది. ఒట్టి రంగు వేసుకోవడం వల్లే మనం అందంగా ఉంటాము అనుకోవడం చాలా పొరపాటు.
ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. So chemical based hair dyes వాడడము, దానివల్ల కాంప్లికేషన్స్ రావడము చాలానే చూస్తూ ఉన్నాము. మీరు అన్నట్లుగా స్కిన్ పాడైపోతుంది, పిగ్మెంటేషన్ వస్తుంది, ఐస్ బ్లర్ అవుతూ ఉంటాయి, హార్ట్లో పెయిన్ అనేది వస్తూ ఉంటుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కాళ్ళు దురదగా ఉంటాయి, చాలా రకాల కాంప్లికేషన్స్ వస్తాయి. సో న్యాచురల్ వేస్ ఏమైనా ఉంటే సో పర్టికులర్గా ఇది అంటే దాన్ని ఫాలో అవ్వాలని కోరుకున్నాం. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.